హాయ్ అండి, welcome to sekharammuluvlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా రేపటి నుంచి శ్రావణమాసం మొదలవుతుంది. శుక్రవారాలు ఉదయాన్నే పూజ చేసుకుంటాము, అమ్మవారికి ప్రసాదాలు చేసి పెడతాము. కొంతమంది అయితే నెల రోజులు పూజ చేసుకొని నెల రోజులు ఏదో ఒక తీపి పదార్థం నివేదన చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇంకా ఆఫీసులకి వెళ్ళే హడావిడి, మనసులో చేయాలన్న కోరికున్నా కూడా చేయలేరు, టైం అయిపోతుంది అనే హడావిడి పడుతూ ఉంటారు. ఇంట్లో పిల్లల పని చూసుకొని వంట పని చేసుకోవాలంటే కొంచెం కష్టం కదా. నేను సులభంగా చేసుకునే మూడు రకాల ప్రసాదాలను అయితే చేసి చూపిస్తానండి. పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం చక్కగా పూజ చేసుకొని అరే అమ్మవారికి ఏమీ వండి పెట్టలేకపోయానే అనే బాధపడకుండా హ్యాపీగా ఈ విధంగా వండి తీపి పదార్థాన్ని అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. తప్పకుండా మీకు నచ్చుతుంది వీడియో. నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయ్యి టెన్ మినిట్స్లోనే ప్రసాదాలు ప్రిపేర్ చేద్దాము. అమ్మవారి కోసమే కాదండి, ఇంకా కంటిన్యూగా పండగలు వస్తున్నాయి కదా, స్వామివారికి చేసుకున్న ఇంట్లో ఏదైనా పూజ చేసుకొని అప్పటికప్పుడు నివేదన చేయాలన్నా కూడా ఇవైతే బాగా యూజ్ అవుతాయి. వీడియోని కంటిన్యూగా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి నేను కప్పు కొలతతోటైతే చెప్తున్నాను, మీరు మీకు నచ్చినట్టుగా మీకు కావలసిన క్వాంటిటీలో మీరు తీసుకోండి పదార్థాలు అనేవి. ఇక్కడ నేనైతే ఒక కప్పు మెజర్మెంట్ తీసుకొని ఆ కప్పుతోటి ఒక గిన్నెలోకి రెండు కప్పుల నీళ్ళని తీసుకున్నాను. అలాగే రెండు కప్పుల పాలు కూడా పోసుకుంటున్నానండి. ఇవి పచ్చి పాలైనా పర్వాలేదు, కాచిన పాలైనా పర్వాలేదు, ఏవైనా సరే పోసుకొని ముందు ఈ పాలు నీళ్లు మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసేసి పాలనైతే కాచుకుందాము. నేను ఇక్కడ పచ్చి పాలు తీసుకున్నాను, అందుకే ఇవి కాచుతున్నాను. ఆల్రెడీ కాచిన పాలైతే జస్ట్ వేడెక్కితే సరిపోతుంది, అంటే పొంగు వస్తే సరిపోతుంది. పాలు కాగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బియ్యం రవ్వ, అంటే వన్ is to four రేషియోలో తీసుకున్నాను. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు కొలత, అందులో రెండు పాలు రెండు నీళ్లు తీసుకున్నాను. మీకు నచ్చితే మూడు పాలు మూడు నీళ్లు కూడా పోసుకోవచ్చు, లేదా అచ్చంగా మొత్తం నాలుగు కప్పులు కూడా పాలతోటే మీరు ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం పాలు కాగాక ఇందులో బియ్యం రవ్వ ఒక కప్పు రవ్వని వేసేసి అది ఉడికించాలి. అడుగున మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకుంటే జస్ట్ పదే పది నిమిషాల్లో ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. ఇంకో పక్కన రవ్వ ఉడికేసరికి మనము ఇంకో పక్కన ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద అందులో నెయ్యి వేసేసి జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు ఇవన్నీ కూడా వేపేసుకున్నాం అనుకోండి, జస్ట్ అది ఉడికేలోపు ఇవి కూడా వేగిపోతాయండి. ఇంకా తర్వాత జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు వేయించేసి మీకు ఇష్టమైతే ఇందులోనే ఒక లవంగం కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవరు చాలా బాగుంటుంది.
అమ్మవారికి లవంగం వేసి నివేదన చేస్తే కూడా మంచిది అని అంటుంటారు కదా. సో ఒక లవంగం కూడా మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ కూడా బాగా వేయించేసేసుకునే లోపు ఇక్కడ చూడండి చక్కగా రవ్వ అయితే ఉడికిపోయింది. ఇంకా దీన్ని ఇందులో వేసేసుకోవడమే. మనం అన్నం పరమాన్నం వండే అంత టైము మన దగ్గర లేనప్పుడు ఉదయాన్నే పిల్లల పని చూసుకోవాలి, అయ్యో శ్రావణ మాసం ప్రసాదం చేసుకోలేకపోతున్నానే, అమ్మవారికి పెట్టలేకపోతున్నానే అని ఏమాత్రము బాధపడకుండా జస్ట్ టెన్ మినిట్స్లోనే బియ్యం రవ్వతోటి ఈ విధంగా పరమాన్నం అయితే చేసేయొచ్చండి. చివరిగా ఇందులో మనం వేయించి పెట్టిన కాజు కిస్మిస్లు, కొద్దిగా ఇలాచీ పొడి వేసి బాగా కలిపేసామంటే పరమాన్నం తయారైపోతుందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసి అమ్మవారికి నివేదన చేసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ రెసిపీని చూపిస్తాను. ఈ రెసిపీ నాకు చాలా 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 ఇష్టమైన రెసిపీ అండి. మా అత్తగారి రెసిపీ అనే చెప్పచ్చు. నాకు ఇది అంటే ఎంతో ఇష్టము, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి పేరు చెప్పి నివేదన చేసి నేనే తింటూ ఉంటాను. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కప్పు బియ్యంని శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగేసేసి మంచినీళ్ళే పోసి కొద్దిగా నానబెట్టుకోవాలి. ఈ బియ్యం అనేది కనీసం రెండు గంటలు నానాలి, లేదా ఒక గంట నుంచి మీరు మొదలు పెట్టుకొని నైట్ అంతా నానబెట్టినా కూడా పర్వాలేదు. కనీసం ఒక గంటనన్నా నానాలి. ఇంకా మీ టైముని బట్టి మీరు నానబెట్టుకోండి, లేదా ఉదయాన్నే లేవగానే నానబెట్టేసామంటే చక్కగా మనం ఇంట్లో పని చేసుకొని ప్రసాదం ప్రిపేర్ చేసుకునే టైంకి బియ్యం నానిపోతాయి. ఒక కప్పు నానబెట్టిన బియ్యంకి ఒక కప్పు పచ్చి కొబ్బరి కొలతండి. మీరు చూసారు కదా, నేను ముక్కలుగా చేసిన కొబ్బరిని ఒక కప్పు తీసుకున్నాను. అది ఈ బియ్యము రెండు కలిపి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం ఈ విధంగా దోశ పిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్యము కొబ్బరి పేస్ట్ని స్టవ్ మీద కొంచెం దళసరి మూకుడు కానీ ప్యాన్ కానీ పెట్టుకొని అందులో వేసేయాలి. అడుగు మాడిపోకుండా స్టవ్ని సిమ్లోనే ఉంచి ఈ విధంగా కలుపుతూ ఉన్నామంటే మీరు వీడియోలో గమనించవచ్చు, కొద్దిగా వేడెక్కే కొద్దీ, బాండ్లీ వేడెక్కే కొద్దీ మనకి ఈ పిండి అంతా కూడా చిక్కపడుతూ వస్తుందండి. ఇది చాలా త్వరగా అయిపోయే రెసిపీ, అలాగే చాలా టేస్టీగా ఉండే రెసిపీ ఇదైతే. ఇది మనం ప్రసాదం కింద చేసుకోవచ్చు, లేదా మధ్యాహ్నం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి స్వీట్ ఇష్టపడే పిల్లలైనా సరే, అసలు స్వీట్ అంటే ఇష్టం లేని పిల్లలకైనా సరే ఒక్కసారి మీరు ఇది ఈ పరమాన్నం అయితే చేసి పెట్టండి. కొబ్బరి పరమాన్నం ఎంత ఇష్టంగా తింటారోనండి పిల్లలు, అంత బాగుంటుంది టేస్ట్. అలాగే హెల్దీ కూడాను. పచ్చి కొబ్బరి అనేది చాలా ఆరోగ్యానికి మంచిది, ముఖ్యంగా ఎదిగే పిల్లలకి కూడా బోన్స్కి చాలా మంచిదండి. ఇది చూస్తున్నారు కదా వీడియోలో, అసలు రెండు నిమిషాల్లోనే మనకి ఇదంతా చిక్కబడిపోతుంది. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలి అని అనిపించినా ఈ రెసిపీ చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఇంకా నేను ఇందులో ఎలాంటి పాలు యాడ్ చేయట్లేదు. అంటే అచ్చంగా చెప్పాలంటే కొబ్బరి పాలతో చేసుకున్న పరమాన్నం లాగా ఉంటుందండి, సేమ్ అలాగే ఉంటుంది.
చాలా అంటే చాలా కమ్మగా చాలా బాగుంటుంది. ఇదంతా చిక్కపడిపోతుంది. ఇంకా చివరిగా మనం ఇందులో ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఏ కప్పుతో అయితే బియ్యం నానబెట్టుకున్నానో అదే కప్పుతోటే బెల్లం అయితే వేస్తున్నానండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది వన్ is to one వేస్తే. పైగా కొబ్బరి కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోతుంది. మీరు ఇంకొంచెం తీపి తిన ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక కొద్దిగా ఎక్కువైతే వేసుకోండి. ఈ కొలతతో అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా తురిమేసిన బెల్లం కూడా ఇందులో వేసి, బెల్లం కరుగుతుంది కదా కాస్త, ఒక్కసారి బాగా మనం కలిపేసి చివరగా ఇందులో కూడా ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. నేనేంటంటే వీడియో కోసం చేశాను కాబట్టి నేను ఒకేసారి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేయించి పెట్టేశాను. కాజు, బాదం, కిస్మిస్ అవి అవి అన్ అన్నిట్లలోనూ కొంచెం కొంచెం వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా కొబ్బరి పరమాన్నం రెడీ అయిపోయింది. చివరగా ఇందులో పైనుంచి మనం చేసిన క్వాంటిటీని బట్టి ఒక స్పూను రెండు స్పూన్లు నెయ్యిని యాడ్ చేసామంటే ఎంత బాగుంటుందో అండి. అసలు మూకుడికి అంటుకోకుండా మనం వండిన పదార్థం అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. మీరే చూడండి ఎంత బాగా కుదిరిందో. పైగా అసలు ఇది టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలామంది ఆడవాళ్ళు ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్గా ఉంటున్నాము. అలాగే ఇంట్లో హౌస్ వైఫ్ అయినా సరే పిల్లలకే కానీ మనకే కానీ ఉదయం లేచినప్పటి నుంచి ఉరుకులు పరుగులు పడిపోతూ హడావిడి పడుతూ చేసుకుంటున్నాం కదా. టైం ఉన్నప్పుడేమో అన్నీ చేయాలి అని అనిపిస్తుంది, కానీ అక్కడికి వచ్చేసరికి మనకి టైం అనేది అడ్జస్ట్ అవ్వకుండా చాలా మెంటల్ టెన్షన్గా ఫీల్ అయిపోతూ ఉంటాం. కాబట్టి కొద్ది కొద్దిగా పనిని ఇలా సులువు చేసుకుంటూ అయ్యో దేవుడికి నేను ఏమీ చేసి పెట్టలేకపోయానే అని అనుకోకుండా ఈ విధంగా టెన్ మినిట్స్లోనే మనం టైం మేనేజ్ చేసుకొని ప్రసాదం అయితే ప్రిపేర్ చేయొచ్చండి. సో ఇంకా ఎలా ఉంది అనేది కొబ్బరి పరమాన్నం కూడా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి థర్డ్ రెసిపీ అయితే చూపిస్తాను. అది కూడా అటుకులతోటి. ఒక కప్పు అటుకుల్ని ఒక బౌల్లో వేసి కొద్దిగా వాటర్ పోసి జస్ట్ ఒక్కసారి కడిగేసి పక్కన పెట్టేశానండి. ఇది కూడా చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అటుకుల్ని నానబెట్టాల్సిన పని లేదు, జస్ట్ కడిగేసి పక్కన పెట్టేసి ప్యాన్లో నెయ్యి వేసుకొని కాజు, బాదం, కిస్మిస్ అన్నీ వేయించేసి అవి వేగిన తర్వాత మనం కడిగేసిన అటుకుల్ని ఇందులో వేసేయాలి. మనం డ్రై ఫ్రూట్స్ వేయించేసేసి అది వేగుతూ ఉండంగా అటుకుల్లో నీళ్లు పోసి తీసేసామంటే మనకి మెత్తబడిపోకుండా ఉంటుందండి. ఇలా వేసేసుకొని తర్వాత ఒకసారి బాగా కలిపేసామంటే అటుకులు కొద్దిగా నేతిలో వేగుతాయి. తర్వాత ఒక కప్పు అటుకులకి అరకప్పు బెల్లం ఇందులో వేసి ఒకసారి బాగా కలపాలండి. ఇందులో ఇంకొంచెం అంటే ఒక రెండు మూడు స్పూన్లు పాలు అయితే యాడ్ చేసుకుందాము. మీరు బెల్లం వేసేదాన్ని బట్టి పాలు విరిగిపోకుండా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు తీసుకునే బెల్లం ఎప్పుడన్నా మీరు వంటలో వాడినప్పుడు విరిగిపోతుందేమో అనే భయం మీకు ఉన్నప్పుడు బెల్లం వేయక ముందుగానే మీరు అటుకులు వేసిన వెంటనే పాలు పోసేసి ఒకసారి బాగా కలిపి చివర్లో బెల్లం అయితే యాడ్ చేసుకోండి. లేదు మంచి బెల్లమే విరిగిపోదు అనే నమ్మకం మీకుంటే మీరు నాలాగా చివర్లో కొంచెం పాలు యాడ్ చేసి కొంచెం దాన్ని ఉడికిచ్చామంటే దగ్గర పడుతుందండి. ఈ విధంగా ఈ ఈ మోస్తారు జారుగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసామంటే చల్లారిన తర్వాత అటుకులు అనేది ఆ తడినంతా కూడా పీల్ చేసి మనకి పర్ఫెక్ట్గా తయారైపోతుంది. నేను చెప్పిన మాట మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో చూసారు కదండి, మూడు రకాల ప్రసాదాలని పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇందులో మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకా వరుసగా మనకి పండగలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. ఇంకా వినాయక చవితి అని, దసరాలని, ఈ విధంగా ఇంకా కంటిన్యూగా పండగలే మనకి. అరే అటు ఇంట్లో పని చేసుకొని ఇటు బయట పనులు చేసుకొని దేవుడికి ఏమీ చేసి పెట్టలేకపోతున్నాను అనే ఫీలింగ్ లేకుండా మీకు నచ్చిన స్వీట్ని టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసి చక్కగా నివేదన చేసుకోండి. నాకైతే కొబ్బరి పరమాన్నం చాలా నచ్చుతుందండి. మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న అందరూ మీకు ఏ రెసిపీ నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నా ఐడియా ఎలా ఉంది అనేది కూడా మీ కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching అండి. Thank you. Bye bye.